ఈరోజు మనం ధర్మశాస్త్రము దాని ధర్మాల గురించి నేర్చుకునే ముందు ప్రార్థించుకుందాం. సకల చరాచరములకు ఆధారభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు వందనాలు. నీ వాక్య ధ్యానంలో మాకు సహాయపడగలరని, మీరు మా యందుండి ఈ వాక్య ధ్యానాన్ని ముగించు వరకు మీరు మా హృదయాల్లో పలికించగలరని ప్రభువైన క్రీస్తు పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. క్రైస్తవులకు పరిశుద్ధ గ్రంథము బైబిలు. బైబిలును ధర్మశాస్త్రం అని కూడా అంటారు. ఈ ధర్మశాస్త్రంలో ప్రధాన ప్రధానకర్త దేవుడు. ఈ దేవుని నిబంధనల్లో ధర్మశాస్త్రంలోని ప్రధాన ధర్మం ఏంటంటే, భూలోకంలోని ప్రతి ఒక్కరూ దేవుని ఆజ్ఞలను, ఆయన కట్టడలను ఆచరిస్తూ అందుకు కట్టుబడి ముందుకు నడవాలి. దేవుని ఆజ్ఞలను అతిక్రమించుట పాపము, పాపం వలన వచ్చు ఫలము మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఇలా రాయబడింది. అయితే ఈ ధర్మశాస్త్రానికి కొన్ని నిబంధనలున్నాయి. పురాతన చరిత్రలో ఏదేని ఒక ప్రత్యేక కాలంలో ఆనాటి కట్టుబాట్లకు అనుసంధానంగా మరియు ముందు కాలాలకు తగినట్లుగా దేవుని ఆజ్ఞలకు అనుసంధానింపబడ్డదే ఈ ధర్మశాస్త్ర నిబంధన. అయితే ధర్మశాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? ధర్మశాస్త్రం అంటే గ్రంథాలు కావు. అవి వివిధ వ్యక్తులచే వివిధ సమయాలలో కనుగొనబడిన ఆధ్యాత్మిక నిఘంటువు. మానవుడు దేవుని మరిచిన మరుక్షణం అతను ఎదుర్కొనిన విపత్తులు మరియు ఒక జీవికి మరొక జీవికి, జీవాత్మకు పరమాత్మకు గల సంబంధాల కలయిక, అంతేకాకుండా మరణము, తీర్పు, పునరుద్ధాల ప్రస్ఫుట విషయాలు, సూచికలు, ఆఖ ఆఖరకు ప్రజ్ఞాశాలి దేవుని ప్రజ్వలిత ప్రక్రియలను తెలుసుకొనుటయే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే దేవుడు ఎక్కడున్నాడు? దేవుడంటే ఎవరు? ప్రకృతిలో ఉన్న నాకు కనబడిన, నా మనస్సుకు మరియు నా ఊహకు అందిన వాటితో నా జ్ఞానముంచి అడిగా, నీవు దేవుడువా అని. నాకు కనిపించే ఆకాశాన్ని, భూమిని, నీటిని, నిప్పుని, అగాధాన్ని ప్రశ్నించా, మీరు దేవుళ్ళా అని.
వారు పూజలు అందుకుంటూ మేము దేవుళ్ళము అంటున్న ప్రతి ఒక్కరిని అడిగా, మీరు దేవుళ్ళా అని. అందరి నుండి నాకు వచ్చిన సమాధానం ఒక్కటే, మమ్మందరినీ దేవుడే సృష్టించాడయ్యా, మేము దేవుళ్ళం కాదు అంటున్నారు. మా అందరిలోనూ దేవుడున్నాడు అని ఒక్కాణిస్తున్నారు. వీటన్నిటినీ క్రోడీకరిస్తే ప్రకృతిలోనూ ఆకాశంపై ఆకాశాల్లోనూ ప్రతి ఒక్కరూ అనే పదం, నేను దేవుణ్ణి కాదు, నేను ఆయనచే చేయబడ్డ లేక నిర్మింపబడ్డ వారము అంటారు. అయితే దేవుడు ఎక్కడా? దేవుడు ఎక్కడున్నాడు? ఆయన రూపమేది? ఈ లోకంలో ఉన్న ఓ మత పెద్దలారా, సువార్థికులారా, శ్రీ వేదాంత పండితారాధ్యుల వారులారా, మీరు ఉచ్చరించి మేము ఉచ్చరించే దేవుడు ఎక్కడా? కొంచెం మీరు సొగతి పూజింప మానుకొని దేవుని గురించి ఆలోచించండి. ప్రకృతి బా ప్రకృతి బాగుపడుతుంది, దేవుడు ప్రస్ సంతోషిస్తాడు. సకల చరాచర జీవులకు అన్ని యుగాల్లో సృష్టికర్త ఒక్కడే. దేవదూతలతో విసిగిపోయిన దేవుడు భూమిపై నరుని తన పోలిక చొప్పున నిర్మించుకొని దేవుని కుమారులుగా ప్రకటించుచు సృష్టికర్తతో మానవుడు ముచ్చటించు సమయాలున్నాయని బైబిల్ గ్రంథం చెబుతుంది. మానవుడు సైతాను ప్రలోభితుడైనందున మరణము శాపంగా విధించబడింది మానవునకు. మానవునకు దేవుడిచ్చిన జీవాత్మ యుగయుగాలుగా విస్తరిస్తూనే ఉంది. మనిషి సాతాను పోకడలను మానను లేదు, మరణము వానిని వీడను లేదు. కానీ సృష్టికర్త దేవునకు అహంభావి సైతానుకు మధ్య నరుని నరకయాతనలు, చివరకు నరుని మరణం, అంతు చిక్కిన అంతు చిక్కని దేవుని ఆంతర్యం. దేవుని విమర్శించుటకు నరుడు ఏపాటివాడు? ఎందుకంటే ఒక చిన్న అర్థం కాని విషయం, దేవదూతలు కూడా దేవుని చే నిర్మింపబడిన వారే కదా. కానీ వారు తప్పు చేసినా వారికి మరణం లేదు, ఎందుకో తెలియదు. ఈ బైబిల్ గ్రంథంలో దేవుని ప్రణాళిక ఏంటంటే, ముందు నరునకు దేవుడు మరణశిక్ష విధించి తిరిగి తన యొద్దకు రమ్మని నరును పిలుచుటలో ఆయన ఉద్దేశం మానవులకు అర్థం కానిది. నరులపై దేవునికి ఎంత అపారమైన ప్రేమ! కాకపోతే తన ప్రియకుమారుడైన యేసయ్యను ఈ లోకానికి పంపుతాడు. అపవాదిచే శోధింపబడిన యేసయ్య దేవుడు తనను పంపిన వాని మనోభిష్టాన్ని నెరవేర్చుటకు మరణశిక్షను ఎదుర్కొంటాడు. బా, ఎంత కఠినత్వం! అందుకు యేసుక్రీస్తులు వారు అంటారు, నా ఇష్టమును నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకు పరలోకము నుండి దిగివచ్చితిని అని అంటారు. ఇక్కడ మానవమాత్రమైన మనకు, మన అంతరంగాలకు శోధింపబడే సాదే సైతానుకు దేవుని ప్రణాళిక అంతుచిక్కదు. బైబిలు ఒక నమ్మికతో మొదలైంది.
మన వర్ణన పూర్తిగా వస్తుగతం కాదనే చెప్పాలి. బైబిలు దృక్పథాలను అర్థం చే అడ్డ అడ్డం పెట్టుకొని శతాబ్దాలు గడిచిన ఎవరికి వారే కొత్త తత్వాలను సృష్టించుకుంటున్నారు, వారికి వారే రూపకల్పన చేసుకుంటున్నారు. ఇవి మారే రోజులు వస్తాయా? ధర్మశాస్త్రాన్ని గురించి మరలా ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.